హాయ్ అండి, నమస్తే. రెస్టారెంట్ స్టైల్లో gobi paratha, అదేండి క్యాలీఫ్లవర్తో paratha ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మన స్టెప్ బై స్టెప్గా తయారు చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోతే మనము ఒక మంచి పువ్వు తీసుకోవాలండి. అదిగోండి, చక్కగా తెల్లగా ఉన్న పువ్వు ఎంచుకొని తీసుకోవాలి. అంత పెద్ద పువ్వు విడిగా అలా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టే పెద్ద పెద్ద పువ్వుల్లాగా అలా కట్ చేసి పెట్టుకోవాలి. దాన్ని ఏం చేయాలంటే తర్వాత తురుముకోవాలి. ముందు మనము గోబీ లోపల పెడుతున్నాం కదండి, పరోటాలో స్టఫ్ చేయాలి. స్టఫ్ చేయాలంటే ఈ విధంగా తురుముకోవాలి. చక్కగా తురిమేసేసుకొని ఈ తురిమిన వా దాంట్లో నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే తురిమిన దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాల పాటు అలా ఉంచేసుకోవాలి. అదిగోండి, ఉప్పు వేయంగానే మనకి నీళ్ళు ఆ విధంగా వచ్చేస్తూ ఉంటాయి. ఒక పది నిమిషాల పాటు ఉంటే దాంట్లో ఉన్న నీరంతా చక్కగా వచ్చేస్తూ వచ్చేస్తుంది. అందుకోసమని మనం ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇది ఇది పక్కన పెట్టేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఒక క్లాత్ తీసుకొని దాంట్లో మనకి ఉన్న తురిమిందంతా దాంట్లో వేసేసుకొని పెట్టేసుకోవాలి. అవి వేసుకున్న పెట్టుకున్నదంతా చక్కగా వాటర్ అంతా పిండేసుకోవాలి. వాటర్ అంతా దాంట్లోకి మనము ఒత్తేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. రెస్టారెంట్ స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తయారు చేసుకొని తినే విధంగా ఉంటుంది. అదిగోండి, అలా ఒత్తేసుకుంటే పర్ఫెక్ట్గా చక్కగా రెడీ అయిపోతుంది. ఈ వాటర్ వేస్ట్ అయిపోకుండా మనము ఈ పిండిలో కలిపేసుకోవచ్చు. ఆ విధంగా చక్కగా వాటర్ లేకుండా వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ ఉంది. నెక్స్ట్ ప్రాసెస్లో దీనికి వెంటనే అయిపోదు. నెక్స్ట్ ప్రాసెస్కి వచ్చేసరికి మనం గోధుమ పిండి కలుపుకోవాలి కదా. గోధుమ పిండి, ఉప్పు. రెస్టారెంట్ స్టైల్లో అన్నప్పుడు ఇంకో సీక్రెట్ ఏంటంటే ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి నేను వీడియోలో క్లిప్ మిస్ అయిందండి. రెండు స్పూన్లు శనగపిండి వేసుకొని ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కొంచెము వాటర్, ఆ వాటర్ మిగిల్చుకున్నాం కదా, ఆ మిగిల్చుకున్న వాటరు మిగతా కొంచెం వాటర్ తీసుకొని కలుపుకోవాలి. గోధుమ పిండికి వాటర్ అనేది ఏ విధంగా క్వాంటిటీ వస్తుందంటే మనము ఒక రెండు గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నాం అనుకోండి, ఒక్క గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఖచ్చితంగా వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసామంటే సరిపోతుంది. సగానికి సగం వాటర్ తీసుకోవాలి. అలా ఆ క్వాంటిటీలో వాటర్ తీసుకోవచ్చు.
కలిపేటప్పుడు ఈజీ ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. కొంత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఒకేసారి వేసుకోవాలంటే ఆ విధంగా ఒకసారి కలిపేసి చూడండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి, నూనె కానీ నెయ్యి కానీ వేస్తే అదిగోండి పర్ఫెక్ట్గా మృదువుగా రావాలి. అలా పెట్టేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. మనము తురిమి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్, ఆ కాలీఫ్లవర్ దగ్గరకు వస్తే దీంట్లో కొన్ని మసాలాలు యాడ్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, చాట్ మసాలా ఇవన్నీ వేసి కలుపుకోవాలి. వెంటనే అయిపోదండి, ఇంకా స్టఫింగ్ రెడీ అవ్వలేదు, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఉంది. ఇలా ఇలా వేసేయంగానే స్టఫింగ్ రెడీ అవ్వదు. నెక్స్ట్ ప్రాసెస్లోకి వచ్చేస్తే మనం ఒక బాణీల్ తీసుకొని బాణీట్లో
ఈ నూనె వేసుకొని, నూనె వేసుకునే దాని తర్వాత మసాలాలు కూడా అలా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం వాము. రెస్టారెంట్లో వాము టేస్ట్ చాలా బాగా తెలుస్తుందండి. gobi paratha అంటే వాము వేస్తేనే ఆ టేస్టే వేరు.
కొంచెం ఒక స్పూను మెదిపేసేసి వాము వేసేసి దాంట్లో మనం మసాలాలన్నీ వేపి పెట్టుకున్నాం కదా, ఏమన్నా మాయిశ్చరైజర్ ఉన్నా దా మనం ఇలా వేపుకోవటం వల్ల ఆ మాయిశ్చరైజర్ అంతా పోతుంది. మనకి ఒత్తుకునేటప్పుడు బయటికి రాకుండా చక్కగా ఉంటుంది. అలా మాయిశ్చరైజర్ చేసుకొని పోయేంత విధంగా, మాయిశ్చరైజర్ పోయేంత విధంగా చేసుకోవాలి. తర్వాత చపాతీ ఒత్తుకునేది పిండి, ఇది కరెక్ట్గా చూడండి. కరెక్ట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఒత్తేది విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. మధ్యలో మందంగా పెట్టుకోవాలి, చుట్టూ పల్చగా చేసుకోవాలి. అలా ఒక గుంటలా చేసుకొని స్టఫింగ్ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. దాంట్లో వీడియోలో చూడండి, ఖచ్చితంగా ఆ విధంగా చేస్తే మీకు బయటకు అనేది రాకుండా ఉంటుంది. మనం ఒక చేత్తో వే వేలుతో లోపలికి నెడుతూ చుట్టూ అలా మడతపెట్టి చేసుకోవాలి. ఖచ్చితంగా ఆ విధంగా చేస్తే గోబీ gobi paratha రెస్టారెంట్ స్టైల్లో చాలా బా అంటే చాలా బాగా వస్తుంది. కొంచెం పిండి వేసుకొని చేతితో కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా మనము చపాతీ కర్రతో ప్రెజర్ ఏమి ఇవ్వకుండా గుండ్రంగా మనం ఒత్తుకోవాలి. ఆ విధంగా ఒత్తుకొని పెనం మీద కాల్చుకోవాలి. నెయ్యితో కాల్చుకుంటే, బటర్తో కానీ నెయ్యితో కానీ కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నూనె వేసుకొని అయినా కాల్చుకోవచ్చు. అదిగోండి, పర్ఫెక్ట్గా gobi paratha రెడీ అయిపోతుంది.
gobi paratha రెడీ అయిపోతుంది. అదిగోండి, చక్కగా రెండు వైపులా ఆ విధంగా మృదువుగా వచ్చేటట్టు కాల్చుకోవాలి. gobi paratha రెడీ అయిపోయింది.
ఇంకొక విధానం వచ్చేసేసి అలాగా చక్కగా ఒత్తేసుకొని మధ్యలో అదొక ఇందాక కప్లాగా చూపించాను కదా, మధ్యలో ఆ విధంగా పెట్టుకోవాలి. చుట్టూ అలా ఒక చేత్తో ఒత్తుకుంటూ చుట్టూ అలా పెట్టేసుకొని చేసేసుకోవాలి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. రాని వాళ్ళకి కోసమని ఈ విధంగా తయారు చేసుకోవాలని చూపిస్తున్నాను. మొత్తము చేత్తోనే అలా ఒత్తేసేసుకోవచ్చు. మనం చపాతీ పిండి కర్ర పెట్టుకోకుండా చేత్తోనే ఆ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ ఈ విధంగా మొత్తం వచ్చేస్తుంది. స్టఫింగ్ కొంచెం బయటకు కనిపించినా ఏమి అనేది బయటికి రాదండి. చక్కగా లోపల నుంచి ఆ విధంగా నెయ్యి కానీ బటర్ కానీ నూనె కానీ వేసి కాల్చుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్గా gobi paratha రెడీ అయిపోతుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి, perfect gobi paratha is ready అయిపోయింది.